హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో చేసుకునే రెసిపీ carrot halwa. ఈ carrot halwa టేస్టీగా, సింపుల్గా, ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం మనం 1 కేజీ క్యారెట్ తీసుకున్నాము. ఈ క్యారెట్ని శుభ్రంగా చెక్కు తీసుకొని కడిగి వీటిని తురుముకోవాలి. శుభ్రంగా పైన కింద తొడిమెల దగ్గర అంతా తీసేసి శుభ్రంగా వీటిని తురిమి ఆ తురుము తీసుకోవాలి. చూసారు కదా, మనం కేజీ క్యారెట్కి తురుము ఇంత వచ్చింది. ఇప్పుడు మనం ఇది ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. స్టవ్ మీద ఒక మందంగా ఉన్న కళాయి పెట్టుకోవాలి. అందులో మనం 1 టీ స్పూన్ అంత నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకొని ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. మనం ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేను జీడిపప్పు, బాదం పప్పు మాత్రమే వేస్తున్నాను. కావాలంటే కిస్మిస్, పిస్తా ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఈ నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులో ఈ డ్రై ఫ్రూట్స్ వేసి కొంచెం రోస్ట్గా వేయించుకోవాలి. మనకి కళాయి అనేది మందంగా ఉండాలి, లేకపోతే మనం ఈ carrot halwa చేసుకునేసరికి అడుగంటుతుంది. అందుకే మందంగా ఉన్నది చూసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మనం వేగిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని తీసి వేరే ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే నెయ్యిలో మనం తురుముకున్న క్యారెట్ తురుము ఉంది కదా, అది వేసుకొని బాగా ఇందులో వాటర్ అనేది పూర్తిగా పోయే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. మనం కలపకుండా అలాగే ఉంచితే అడుగంటుతుంది. మనం మొత్తం బాగా పైకి కిందకి కలుపుకుంటూ వేయించుకుంటే ఇది పర్ఫెక్ట్గా వేగుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మనం ఈ వేయించుకునేటప్పుడు నెయ్యి కావాలి అనుకుంటే ఇంకా కొంచెం వేసి కూడా వేయించుకోవచ్చు. లేదు బాగానే ఉంది అనుకుంటే నార్మల్గా అలా కూడా వేయించుకోవచ్చు. మనకి క్యారెట్లో ఈ వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పి ఇందులో మనం ఈ వాటర్ అంతా పోయి ఇవి బాగా నెయ్యిలో వేగుతూ మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ వాటర్ మొత్తం పోయే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, మనం కలపకుండా ఉంటే అలాగే అడుగంటిపోతుంది. కలుపుతూ ఉండడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఈ carrot halwa అనేది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎవరైనా చాలా ఈజీగా, మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఇందులో మనకి క్యారెట్, అలాగే స్వీట్ కోసం బెల్లం కానీ పంచదార కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇందులో బ్రౌన్ షుగర్ వేస్తున్నాను. మనకి ఈ కప్పు పంచదార వేసుకుంటే సరిపోతుంది. లేదు బ్రౌన్ షుగర్ అయినా బెల్లమైనా ఏదైనా ఈ విధంగా ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. మనకి కొలతలో అయితే కేజీ క్యారెట్ తురుము కదా, దానికి మనం పావు కేజీ పంచదార వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది టేస్ట్ అనేది. ఈ విధంగా మనం ఈ బ్రౌన్ షుగర్ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
పంచదార మొత్తం బాగా కరిగి మనకి ఇందులో నెయ్యి అనేది బయటికి వచ్చే వరకు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం వేసిన కొలత ప్రకారం స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనకి కొంచెం ఎక్కువ తింటాము, ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు మనం 350 గ్రామ్స్ వేసుకుంటే సరిపోతుంది కొలతలో అయితే. అదే కప్పు కొలతలో అయితే ఇంకొక అరకప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మనం ఒకసారి పంచదార అంతా కరిగిపోయిన తర్వాత ఇందులో మనం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మళ్ళీ ఒక 2 స్పూన్లు వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మధ్య మధ్యలో నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉంటే ఈ నెయ్యిలో ఈ క్యారెట్ పంచదార అనేది బాగా ఉడుకుతుంది. ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వేయకుండా మధ్యలో మధ్యలో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఈ క్యారెట్ అనేది పర్ఫెక్ట్గా ఈ పంచదార పాకంలో ఉడికినట్టుగా అయింది. ఇప్పుడు ఇందులో మనం యాలకుల పొడి ఒక స్పూన్ వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి నెయ్యి అనేది బయటికి వస్తూ ఉంటే అప్పుడు మన carrot halwa అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లు. ఈ విధంగా ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో కొంచెం పాలు పోసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. కాకపోతే మనం పాలు పోసుకుంటే ఆ ఒక్కరోజు తినడానికే ఉపయోగపడుతుంది. అదే పాలు పోయకుండా చేసుకుంటే 2-3 డేస్ అయినా మనం బయట ఉంచుకొని తినొచ్చు. ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసుకుంటే మన carrot halwa అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీగా సింపుల్గా రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైనా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మనం తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చేసుకున్నామండి. ఏం లేదు, నెయ్యి, క్యారెట్, అలాగే డ్రై ఫ్రూట్స్, స్వీట్ కోసం పంచదార లేదా బెల్లం ఏదైనా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఈ విధంగా చేస్తే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.